హాయ్, నమస్తే అండి. నేను సారంగపాణి. ఈరోజు వీడియోలో ప్రస్తుతానికి మన దగ్గర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అనే పేరు మీద మనకు ఐదు పథకాలకు మనకు దరఖాస్తులు అనేది తీసుకుంటుంది కదా. అందులో భాగంగా అది ఏ విధంగా నింపాలనేది ఆల్మోస్ట్ ఇప్పటివరకే మనకు అందరికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఒకటి నేను ఫిలప్ చేసి కొంతవరకు ఎంతో కొంతవరకైనా కొంత హెల్ప్గా కొందరికి ఉంటుందనే ఉద్దేశంతో ఫిలప్ చేస్తున్నా. అందులో భాగంగా ఫస్ట్ చూసుకున్నట్టయితే దరఖాస్తుదారు వివరాలు అని ఉన్నది కదా. ఇందులో మనకు దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు అని ఉన్నది కదా. ఈ ఇంటి యజమాని పేరు అంటే ఉదాహరణకు ఒక కుటుంబంలో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉంటారు కదా. సరే, ఏదేమైనా వాళ్ళ కుటుంబంలో భర్త పేరే యజమానిగా రాయాల్సిన అవసరం లేదు. ఆ స్త్రీ పేరు కూడా మనం రాసే ప్రయత్నం చేయొచ్చు. సరే, అది అందులో మనకు మామూలుగా ఇక్కడ ఒక పేరు నేను రాస్తున్నా. ఇక్కడ వీరి యొక్క పేరు అనేది నేను రాయడం జరిగింది. ఇక్కడ వీరు స్త్రీయా, పురుషుడా, ఇతరులా అని ఉన్నది. అంటే ఇతరులు అంటే మనకు ట్రాన్స్జెండర్స్ ఉంటే మనం ఇది టిక్ చేస్తాం. ఎక్కువ శాతం మనకు స్త్రీ లేదా పురుషుడు అనేది మనం టిక్ చేస్తాం కాబట్టి ఇక్కడ స్త్రీ లేదు పురుషుని పేరు రాస్తే మనం ఇక్కడ పురుషుడు అని టిక్ చేస్తాం. వీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ లేదా ఇతరులు అని అడిగిన వాళ్ళ కులం. క్యాస్ట్ విషయానికి వస్తే ఇట్లా అడిగినప్పుడు మనం మామూలుగా జస్ట్ టిక్ చేస్తే సరిపోతుంది. వాళ్ళ పేరు, సబ్ క్యాస్ట్ అంటే వాళ్ళు వేయాల్సిన అవసరం లేదు. మామూలుగా ఎస్సీ కులానికి సంబంధించిన వారైతే ఇక్కడ ఎస్సీ అని మనం టిక్ చేస్తే సరిపోతుంది. వీరి యొక్క పుట్టిన తేదీ పుట్టిన తేదీ అనేది మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఒకవేళ కొందరికి పుట్టిన తేదీ అనేది డేటు అండ్ మంత్ అనేది లేదు ఆధార్ కార్డులలో, ఒక ఇయర్ మాత్రమే ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళకు సపోజ్ ఉదాహరణకు వీళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనుక పుట్టుంటే ఉదాహరణకు చెప్తున్నా, ఇక్కడ మనం ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇట్లా మామూలుగా రాసి పెట్టుకోవచ్చు. దాని తర్వాత వీరికి సంబంధించిన ఆధార్ కార్డు, వీరి డీటెయిల్స్ అనేది నేను రాయట్లేదు కాబట్టి ఆధార్ కార్డు ఏదైతే పన్నెండు అంకెల ఆధార్ కార్డు నెంబర్ ఉంటుందో మనం మామూలుగా ఇందులో వేసే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మనకు సంబంధించిన వారి యొక్క ఆధార్ కార్డు అనేది కంప్లీట్గా వేయాలి. దయచేసి ఒకటి గమనించాలి, ఇక్కడ నేను ఎవరి డీటెయిల్స్ ఇవ్వకూడదు కాబట్టి నేను మామూలుగా జస్ట్ ఇక్కడ పన్నెండు అంకెలు అయితే వేరే ఏదైనా ఒక అంకెలు వేయడం జరిగింది. దాంతో పాటుగా రేషన్ కార్డు, రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పచ్చు. రేషన్ కార్డు లేకున్నా అప్లై చేసుకోవచ్చు, కాకపోతే రేషన్ కార్డు మాత్రం కంపల్సరీ నెంబర్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి మీ సేవ ద్వారానైనా ఏదైనా ఆన్లైన్ మనం రేషన్ కార్డు తీసుకుంటే అందులో న్యూ రేషన్ కార్డు నెంబర్ అని చెప్పేసి ఉంటుంది. మనకు పాత కార్డు ఇప్పుడు కొత్తగా కొత్త number new ration card number అని మనకు దాంట్లో అవుపడుతుంది. ఆ రేషన్ కార్డు నెంబరు మనం వేయాల్సి ఉంటుంది. థర్టీ సిక్స్ అని చెప్పేసి కొన్ని నెంబర్లు ఉంటాయి. ఉదాహరణకు నేను వాటి నెంబర్లు అనేది నేను ఇక్కడ వేసే ప్రయత్నం చేస్తున్నా. ఈ విధంగా రేషన్ కార్డ్ నెంబర్ అనేది పూర్తిగా వేసిన తర్వాత వీరి యొక్క మొబైల్ నెంబరు ఖచ్చితమైన నెంబరు, పనిచేసే నెంబరు, రీఛార్జ్ లేకుండా ప్రాబ్లం ఉన్న నెంబర్ కాకుండా ఫోన్ చేస్తే కలవాలి వీళ్ళకు. ఎందుకంటే ఏ సమస్య అయినా వీళ్ళు ఒకవేళ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఫోన్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి వ్యాలిడ్ మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయాలి. దాంతో పాటుగా ఇక్కడ వృత్తి అని ఉన్నది కదా, ఎనిమిదవ కాలంలో వృత్తి, వీళ్ళు వ్యవసాయం చేస్తారా లేదా వ్యవసాయ కూలియా లేకపోతే ఏదన్నా వేరే ప్రైవేట్ జాబ్ చేస్తారా, ఏదైతే వాళ్ళ వృత్తి ఉంటుందో. సపోజ్ ఉదాహరణకు ఇక్కడ వీళ్ళు గ్రామీణ ప్రాంత వాళ్ళైతే వ్యవసాయం అని రాయడం జరిగింది. లేదు వాళ్ళు ఇంకా వేరే ఏదైనా వృత్తి చేస్తే సపోజ్ కూలీ పని అయితే కూలీ, ఇంకా ఇతరత్ర ఏదైనా పని చేసినా కూడా వాటి డీటెయిల్స్ అనేది మనం ఇక్కడ రాయాలి. ఏదైనా ఒకటి రాస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు అని అడిగింది కదా, ఇక్కడ క్రమ సంఖ్య వాళ్ళు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి సంబంధించింది వన్ టూ త్రీ ఫోర్, ఇంకెంతమంది ఉన్నా కూడా వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల వివరాలు రాసే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ పైన సుద్దాల వనిత అని మనం పేరు రాయడం జరిగింది కదా, వాళ్ళకి సంబంధించి ఇక్కడ పేరు రాయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కుటుంబ సభ్యుల వివరాలల్లో రాసినా పర్వాలేదు. ఉదాహరణకు నేను పేరు రాసిన తర్వాత దరఖాస్తుదారునితో సంబంధం అంటే తనే దరఖాస్తుదారులు కాబట్టి మామూలుగా తనే ఈ విధంగా మనం పెట్టే ప్రయత్నం చేసిన ఇక్కడ స్త్రీ లేదా పురుషుడు లేదా ఇంకేదైనా ఇతరులు అయితే మనం ఈ విధంగా రాసే ప్రయత్నం చేయాలి. తర్వాత వాళ్ళ పుట్టిన తేదీ అనేది మనం రాయాలి. ఇక్కడ ఆమెకు పుట్టిన తేదీ అనేది లేదంటే డైరెక్ట్ మనం మామూలుగా వయస్సు అనేది మనం వేయడం జరిగింది. అదేవిధంగా వీరి యొక్క ఆధార్ కార్డు కూడా మనం ఇక్కడ కంపల్సరీ ఈ కాలంలో మనం నింపే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా రాసిన తర్వాత వీరి యొక్క భర్త ఉంటే వీళ్ళ యొక్క భర్త పేరు, వీరి యొక్క ఆధార్ కార్డు మనం ఈ విధంగా వీరికి సంబంధించినటువంటి వారి యొక్క భర్త పేరు కానీ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులు వాళ్ళ పిల్లల పేర్లు, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తమ్మ పేరు, వాళ్ళ మామయ్య గారి పేరు, ఎవరైతే వీళ్ళ రేషన్ కార్డులో ఉంటారో వాళ్ళ పేర్లు అన్నిటి కంప్లీట్గా వాళ్ళ సంబంధించిన కుటుంబ సభ్యుల పేర్లు అందరి ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలల్లా వాళ్ళు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన పుట్టిన డేట్లు, అదేవిధంగా ఆధార్ నెంబర్లు కంపల్సరీ మనం మెన్షన్ చేయాలి. ఆ తర్వాత ఇదే పేజీకి చూసుకున్నట్టయితే దరఖాస్తుదారుని ఫోటో ఖచ్చితంగా కలర్ ఫోటో ఒకటి మనం దీనికి పిన్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుని సంఖ్య అనేది వాళ్ళకు అక్కడ రికార్డులో వాళ్ళు ఏదైతే మనం అక్కడ మనం కౌంటర్ కార్డ్ ఇస్తామో వాళ్ళు వేసుకుంటారు కాబట్టి ఇక్కడ మనం ఏం ముట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇక్కడ మాత్రం మనం పిన్ అనేది వాళ్ళ ఫోటో అనేది కొట్టాలి. నెక్స్ట్ పేజీకి వచ్చేసి మనకు చూసినట్టయితే వీరి యొక్క చిరునామా కంపల్సరీ చిరునామా అనేది మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఉదాహరణకు వాళ్ళ సంబంధించినటువంటి చిరునామా మనం రాసే ప్రయత్నం చేయాలి. వీరి యొక్క గ్రామం అయితే గ్రామం, లేదా మున్సిపాలిటీ ఏదైనా పట్టణాలు కానీ సిటీ అయితే మనకు మున్సిపాలిటీ అయితే మనం మున్సిపాలిటీకి టిక్ చేసి వారి యొక్క గ్రామం పేరు రాయాలి. ఇక్కడ ఉదాహరణకు నేను నాగారం అని రాయడం జరుగుతుంది. దానిలో వార్డుకి వచ్చేసి ఉదాహరణకు మూడవ వార్డు అనేది నేను పెట్టడం జరిగింది. అదేవిధంగా మండల్కి వచ్చేసి మండల్ రాసిన తర్వాత జిల్లా వచ్చేసి జిల్లా ఉంది. మనం ఈ విధంగా వారి యొక్క చిరునామా అనేది రాయాలి. రాసిన తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందటానికి వివరాలు అని చెప్పేసి ఇచ్చిన తర్వాత కావాల్సిన పథకాల కొరకు మనం రైట్ మార్క్ టిక్ చేయండి అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మహాలక్ష్మి పథకానికి ఇప్పుడు ఈ దరఖాస్తుదారురాలు పద్దెనిమిది సంవత్సరాల నుండి పైబడి ఉండాలి, అది వివాహిత అయి ఉండాలి. కాబట్టి ఆ క్యాండిడేట్ సపోజ్ ఇక్కడ ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం అన్నది కదా, ఒకవేళ వాళ్ళకు ఓఏపీ పెన్షన్ కానీ ఇంకా ఇతరత్ర పెన్షన్ కనుక రాలేని పరిస్థితుల్లో రాకుండా ఉంటే వాళ్ళు దీనికి అర్హులు కాబట్టి ఇక్కడ వాళ్ళు ఇరవై ఐదు వందలకు సంబంధించిన దానికి టిక్ చేయడం జరుగుతుంది. దానితో పాటుగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అని ఉన్నది కదా, ఇక్కడ మనం టిక్ చేయాలంటే మనం వారి పేరు మీద గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటుంది కదా, ఆ గ్యాస్ కనెక్షన్ నెంబరు మనకు కన్జ్యూమర్ నెంబర్ ఉంటుంది. ఆ కన్జ్యూమర్ నెంబర్ అనేది మనం ఖచ్చితంగా మనం వేసే ప్రయత్నం చేయాలి. తర్వాత సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఉదాహరణకు ఇండియన్ గ్యాస్ లేదా భారత్ గ్యాస్ లేదా హెచ్పి గ్యాస్. ఈ విధంగా మనకు ఏదైతే మనం గ్యాస్ అనేది కంపెనీ మనకు వేస్తుందో ఆ కంపెనీ పేరు మనం రాయాలి. ఇది సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య. ఉదాహరణకు మనం ఒక నాలుగు వాడతామా, ఆరు వాడతామా, మనం ఎన్ని సిలిండర్లు వాడతామో ఉదాహరణకు వీళ్ళు ఒక ఆరు అనేది సంఖ్య మనం వేయడం జరిగింది. ఉదాహరణకు మనం ఎన్ని సిలిండర్లు వాడతామో అన్ని మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. ఈ పథకం తర్వాత మీరు నెక్స్ట్ పథకం అయితే మీరు చూసినట్టయితే ఇక్కడ రైతు భరోసా పథకం అని ఉన్నది. ఇది ప్రతి రైతుకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున మనకు ఇది లబ్ధి చేకూరే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందులో మీరు క్లియర్గా చూసినట్టయితే ఒకటి రైతు లేదా కౌలు రైతు కూడా మనకు ఇక్కడ అవకాశం ఇచ్చిళ్ళు. ఇక్కడ మనకు ఒకవేళ రైతు అయితే మనకు ఇతనికి పట్టా పాస్బుక్ కనుక పొంది ఉండి రైతు అయితే ఇక్కడ మనకు టిక్ మార్క్ చేసిన తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లను క్లియర్గా ఇచ్చిండు. ఇక్కడ పాస్ పుస్తకం మీద టీ అని చెప్పేసి కొన్ని నెంబర్లు ఉంటాయి, వాటికి సంబంధించిన నెంబర్లు అనేది మనం వేయాలి. ఇది ఏదో నేను ఉదాహరణకు మామూలుగా కొన్ని నెంబర్లు అనేది వేస్తున్నా. ఇన్ని నెంబర్లు ఉండే కొన్ని నెంబర్లు అనేది వేయాలి. వేసిన తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు అని ఉన్నది కదా, సర్వే నెంబరు విస్తీర్ణం అని ఉన్నది. ఉదాహరణకు ఒక ఎనిమిది వందల సర్వే నెంబరు ఉన్నదనుకో, ఎనిమిది వందల సర్వే నెంబరు వచ్చేసి విస్తీర్ణం ఒక నాలుగు ఎకరాలు ఉన్నదనుకో, ఇట్లా ఈ విధంగా మనం రాసే ప్రయత్నం చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఈ రైతు భరోసా పథకంలో ఈ పైన వాళ్ళకి ఎటువంటి భూమి లేకపోతే, ఒకవేళ వీళ్ళు వ్యవసాయ కూలీలు అయితే ఏటాకు పన్నెండు వేల అవకాశం కూడా ఇక్కడ ఉన్నది. ఒకవేళ వీళ్ళు రైతు కాకపోతే దీన్ని మనం టిక్ చేసి, ఒకవేళ కూలీ అయితే ఇక్కడ ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉన్నది కదా, వారికి ఈ పన్నెండు వేల రూపాయలకు లబ్ధి కావాలంటే వారి యొక్క ఉపాధి హామీ కార్డు నెంబర్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దీని తర్వాత విషయానికి వస్తే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి కదా, ఇందిరమ్మ ఇండ్లకు మనకు ఇల్లు లేని అర్హులైన కుటుంబాలకు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం అనేది ఇక్కడ ఐదు లక్షలు అనేది వాళ్ళు మెన్షన్ చేసింది కాబట్టి వాటికి సంబంధించిన ఇల్లు ఒకవేళ మనకు కావాలనుకుంటే మనం దీనికి ఈ గడిలో టిక్ మార్క్ పెట్టాలి. రెండో ఆప్షన్లో అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అని చెప్పేసి ఉన్నది. దీనిలో అమరవీరుల కుటుంబాలు వీళ్ళకి సంబంధించిన ఎఫ్ఐఆర్ నమోదు, అదేవిధంగా డెత్ సర్టిఫికేటు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొతే వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వాలి.
ఓకే, దీని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ చూసుకున్నట్టయితే గృహజ్యోతి పథకం ఉన్నది కదా, ఇది కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకవేళ వీళ్ళు కనుక రెండు వందల యూనిట్లకు తక్కువ మాత్రం వీళ్ళు వాడుకున్నట్టయితే వీళ్ళకు ఫ్రీ అనేది వస్తుంది. కాబట్టి వీరికి సంబంధించిన మీటర్ కనెక్షన్ నెంబర్, కొందరు ఏంటంటే సర్వీస్ నెంబర్ వేస్తుండ్రు, అది కాకుండా యుఎస్సి నెంబర్ అని ఉంటాయి. ఇది వన్ ఫైవ్తోని కానీ లేకపోతే ఇంకేదైనా ఈ మొత్తానికైతే ఒక ఎనిమిది అంకెల నెంబర్ కనుక ఇక్కడ మెన్షన్ చేయాలి. ఎనిమిది అంకెల నెంబర్ కనుక ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది వేయాలి. ఆ తర్వాత ఇది ఎవరిదైనా ఒక నెంబర్ అయి ఉంటుంది కాబట్టి నేను ఎక్స్ట్రా ఇస్తున్నా. సరే, ఏదేమైనా వాళ్ళకి సంబంధించిన ఒకటి నెంబర్ అనేది వేయాలి. చివరగా చేయూత పథకం అని చెప్పేసి మనకి ఇక్కడ పెన్షన్స్ కోసం ఇది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగులకు పెన్షన్ ఆరు వేల రూపాయలు పొందేందుకు ఈ క్రింద వివరములను తెలపండి అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది గమనించాలి. ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు అంటే ఇంతకుముందు వాళ్ళకు రెండు వేలు ఇట్లా ఏమైనా వచ్చి ఉంటే అది ఆటోమేటిక్గా నాలుగు వేల రూపాయలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా పెన్షన్ పెట్టుకున్న వాళ్ళు మాత్రమే మనం దీనికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది కదా, ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసింది కాబట్టి దయచేసి అందరూ గమనించాలి. ఎందుకంటే పెన్షన్ వచ్చినా కానీ కొందరు కంగారు పడతారు. ఒకవేళ ఇంతకుముందు పెన్షన్ కనుక రాకపోతే వాళ్ళు ఒకవేళ ఇతరులు ఇప్పుడు దివ్యాంగులు అని ఇచ్చిర్రు అంటే ఇంతకుముందు వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్ పొంది ఉండి కూడా పెన్షన్ రాకపోతే దివ్యాంగులు వికలాంగులకు సంబంధించిన వాళ్ళు అయితే ఇది రైట్ మార్క్ పెట్టి వాళ్ళకి సంబంధించిన సదరన్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ వేయాలి. లేదు ఇతరులు అయితే O A P pension, old age pension, వృద్ధాప్య పెన్షన్ అయితేనేమో ఇక్కడ గీతా కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికుల జీవన భృతి, ఒంటరి మహిళ జీవన భృతి, వితంతువు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టెకేదారు జీవన భృతి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ ఇంతకుముందు పెన్షన్ రాకుండా ఇప్పుడు ఒకవేళ పెట్టుకున్నట్టయితే వారికి సంబంధించినటువంటి పెన్షన్కు గడిలో ఇట్లా క్లియర్గా టిక్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత పేజీ తిప్పినట్టయితే మనకు వీటికి ఏవేవి జతపరచాలనేది క్లియర్గా ఇక్కడ ఆధార్ కార్డు జిరాక్స్ ప్రతి ఒక ప్లస్ ఇంకొకటి రేషన్ కార్డు కూడా ట్యాక్సులు పెట్టమని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇవి మనకు మహాలక్ష్మి పథకానికి అయితే పద్దెనిమిది సంవత్సరాల పై ఉన్న వాళ్ళు మహాలక్ష్మి పథకానికి, అది కుటుంబ యజమాని అయి ఉంటే మనం దానికి పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా వివాహితురాలై ఉండి ఈ కుటుంబానికి సంబంధించిన వారైతే వారి ఆధార్ కార్డు కంపల్సరీ పెట్టాలి. అదేవిధంగా వాళ్ళు రేషన్ కార్డు కలిగి ఉంటే దాన్ని కూడా పెట్టచ్చు. అదేవిధంగా మనకు రైతు భరోసా కింద ఎవరి పేరు మీద అయితే పట్టా పాస్బుక్ కలిగి ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డు అనేది కూడా మనం ఇక్కడ కంపల్సరీ జతపరచాలి. అయితే కొత్తగా పెన్షన్ రావాలో, ఏదైతే చేయూత పెన్షన్కు ఏదైతే రావాలనుకొని దరఖాస్తు చేసిందో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు కూడా వాళ్ళు కంపల్సరీ పెట్టాలి. అసలు తెల్ల రేషన్ కార్డు దీనికి పెడితే కొంచెం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చివరిలో సంతకం అనేది మనకి ఇక్కడ ఉన్నది కదా, సంతకం మనకు ఈ దరఖాస్తుదారుల పేరు నేను ఇట్లా రాస్తున్నా మామూలుగా. సంతకం పెట్టిన తర్వాత వీరి యొక్క పూర్తి పేరు యొక్క పూర్తి పేరు రాసిన తర్వాత ఏ రోజైతే వీళ్ళు మనకు ఇప్పుడు ఆరవ తారీఖు వరకు, ఒకటో నెల ఆరవ తారీఖు వరకు డేట్ అనేది ఉన్నది కాబట్టి వీళ్ళు ఈ మధ్యలో ఏ రోజైతే ఇస్తారో ఆ రోజు డేట్ అనేది ఖచ్చితంగా వేయాలి. ఉదాహరణకు నేను ఇరవై ఎనిమిది తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు అని చెప్పి నేను వేయడం జరిగింది. ఉదాహరణకు చెప్తున్నాం, ఇది ఏ రోజు వేస్తారో ఆ డేట్ మాత్రం వేసి ఇచ్చిన తర్వాత మన కౌంటర్లో మనం తీసుకుపోయి వీటికి అన్ని details compulsory xerox, Aadhaar card, ration కార్డులు పెట్టి మనం ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎక్కువ శాతము ఇది ఎక్కడిచ్చినా తీసుకుంటారు కావచ్చు, కాకపోతే ఖచ్చితంగా మనకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఎక్కడైతే కలిగి ఉంటామో అక్కడ ఇస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా రేపు వెరిఫికేషన్ వచ్చినప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. మనకు ఇక్కడ రసీదు ఉన్నది కదా, ఇక్కడ రసీదులో మనకు గ్రామ పంచాయతీ నేమ్ ఉదాహరణకు, తర్వాత ఇక్కడ దరఖాస్తు సంఖ్య ఉన్నది కదా, ఇది ఎక్కడైతే కౌంటర్లో మనం ఇస్తామో అక్కడ రిజిస్టర్లో నమోదు చేసుకున్నటువంటి నెంబర్ మనకు వేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ మామూలుగా మన పేరు అనేది రాస్తారు. అదేవిధంగా ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే వీళ్ళు ఏ ఏ పథకాలకు దరఖాస్తు చేసిందో ఆ పథకాలకు సంబంధించినటువంటి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి వాళ్ళు మనకు స్లిప్ ఇచ్చేటప్పుడు వీరు మహాలక్ష్మి పథకానికి చేసిండ్రు. అదేవిధంగా వీళ్ళకు కొంచెం భూమి ఉన్నది కాబట్టి రైతు భరోసాకు టిక్ చేసిండ్రు, ఇందిరమ్మ ఇంటికి టిక్ చేసిండ్రు. అదేవిధంగా గృహజ్యోతి పథకం అంటే వాళ్ళకు మీటర్ కోసము రెండు వందల యూనిట్లకు తక్కువగా యూజ్ చేసుకుంటే ఉచితం కోసము టిక్ చేసిండ్రు. కాబట్టి చేయూత పథకము వాళ్ళకు ఇంతకు ముందే పెన్షన్ ఏదైనా వచ్చి ఉంటే దానికి ఇప్పుడు డాష్ అనేది పెట్టి వాళ్ళకి సంబంధించిన వార్డు, మండలం, డిస్టిక్, అదేవిధంగా తేదీ, ఏ రోజు మీరు దరఖాస్తు ఇచ్చిన తేదీ వేసి సంతకం పెట్టి వాళ్ళకి సంబంధించిన పేరు, హోదా రాసి ఇక్కడ మనకు స్టాంప్ వేసి మనకు ఈ రసీదు మాత్రం మనకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మాత్రం మనం కొంచెం దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే రేపు ఒకవేళ ఎంక్వైరీలా మనం ఒక పథకానికి పెట్టి ఒక పథకమైనా లేకపోతే ఏదైనా కానీ అప్పుడు మనకు ఈ రసీదు ప్లస్ అదే అదేవిధంగా మన ఫైలు క్లియర్గా అది ఇది సేమ్ ఉంటాయి కాబట్టి మనకు ఉపయోగకరంగా మనకి ఈ రసీదు ఉపయోగపడుతుంది. ఒకవేళ మన ఫైల్ దొరకకపోయినా కూడా ఈ రసీదు అని తీసుకుపోయి మనం మన ఆఫీస్లో ఎక్కడైతే మనం మన దగ్గర ఆఫీస్ ఉంటుందో అక్కడికి పోయి మనం కలవచ్చు. ఈ రసీదు అనేది జాగ్రత్త పెట్టుకోవాలి. ఓకే అండి, ఇది ఈ విధంగా మనం సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా రేషన్ కార్డు లేకపోయినా మనం కొందరు కంగారు పడతాను, అప్లై చేసుకోవచ్చు మాన్యువల్గా కూడా. ఎవరైనా మామూలుగా రేషన్ కార్డు కనుక లేకపోతే మాన్యువల్గా కూడా ఇప్పుడు ఆన్లైన్లో సైట్ ఓపెన్ కావట్లేదని చెప్పేసి కంగారు పడేటోళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు పట్టుకొని మనం మామూలుగా పేపర్ పైన వాళ్ళకు ఒకటి మనవి పత్రం కూడా రాసి అదే కౌంటర్లో ఒకటి మామూలుగా ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు. ఈ విధంగా ఈ పథకాలు వీటికి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నా. ఓకే అండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.